కరీంనగర్లో మిల్లెట్స్ మాజిక్ టిఫిన్స్, చిరుధాన్యాల ఆహారం, మీకు ఆరోగ్యం ఆనందం. అన్ని రకాల మిల్లెట్ టిఫిన్స్ సిద్ధం. మిల్లెట్ మాజిక్, చైతన్యపురి, కరీంనగర్. స్విగ్గీ, జొమాటో సౌకర్యం కలదు.
కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ని కేంద్ర మంత్రి పదవి వరించింది. ఈ నేపథ్యంలో కరీంనగర్లోని బండి సంజయ్ ఇంటి దగ్గర పండగ వాతావరణం నెలకొంది. కుటుంబ సభ్యులు, బంధువులందరూ, అభిమానులందరూ ఇక్కడ కదిలి వచ్చారు. చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. చాలా ఘనంగా ఇక్కడ సెలబ్రేషన్ కొనసాగుతుంది. సో ఒక్కసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బండి సంజయ్ గారి సోదరులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు. ఎలా ఉందండి? ఎక్స్పెక్ట్ చేశారా ఏమన్నా కేంద్ర మంత్రి పదవి వస్తుంది సంజయ్ గారికి అని?
ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే ఏంటంటే మొదటి నుంచి ఒక సామాన్య కార్యకర్తగా కష్టపడ్డాడు కాబట్టి సరైన గుర్తింపు లభిస్తుందని అనుకున్నాము. సో దాని తగ్గట్టు పార్టీ పెద్దలు కూడా గుర్తించి ఈ గౌరవం ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. అంతేకాకుండా మొదటిసారి కరీంనగర్ ప్రజలు ఎంపిక చేసినప్పుడు స్టేట్ ప్రెసిడెంట్గా అవకాశం వచ్చింది.
అవును,
ఇప్పుడు సెకండ్ టైం గెలిపించినప్పుడు మినిస్టర్గా వచ్చింది. ఆ నమ్మకంతో సంజయ్ అలాగే పనిచేసేసి కరీంనగర్ డెవలప్ చేస్తాడని చెప్పేసి అని, ఆ నమ్మకంతో పాటు అలాగే ఉంటాడని చెప్పేసి అని, ప్రజల ఆదరణ ఉంటుందని చెప్పేసి అని అనుకుంటున్నాను.
బండి సంజయ్ గారి రాజకీయ జీవితంలో అన్ని ఊహించని పదవులే కదా, ఒకటి ఇంకొకటి.
యా, జనరల్గా ఏంటంటే కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అలాగే వస్తుంది. సంజయ్ కూడా అలాగే కష్టపడి ఒక అదేంటి అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ నుంచి ఇప్పుడు ఒక సెంట్రల్ మినిస్టర్ అయ్యిండు కాబట్టి చాలా గర్వంగా ఉంది.
బండి సంజయ్ గారి మరో సోదరుడు అన్న శ్రవణ్ గారు ఉన్నారు. శ్రవణ్ గారు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు. అసలు మీతో మాట్లాడడానికి కూడా టైం దొరకట్లే ఇక్కడ.
చాలా హ్యాపీగా ఉందండి. ఇది కార్యకర్తల విజయము. ఒక సామాన్య కార్యకర్తకు ఇటువంటి పదవి దొరకడం అనేది చాలా గ్రేటు. ప్రతి కార్యకర్త కూడా ఆలోచించుకోవాలి, ఒక సామాన్య కార్యకర్త ఇటువంటి పదవి దొరుకుతుంది అనేది చాలా గ్రేటు. కేంద్ర మంత్రి పదవి ఇచ్చినందుకు మోడీ గారికి, ఢిల్లీ పెద్దలకు, రాష్ట్ర నాయకులకు, కరీంనగర్ ప్రజలకు, కార్యకర్తలకు, ఏబీవీ కార్యకర్తలకు చాలా ధన్యవాదం.
ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నారు.
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాం.
ఓకే అమ్మ, బండి సంజయ్ గారి వదిన గారు ఉన్నారు ఇక్కడ. ఎలా ఉంది, హ్యాపీనా? ఇంతకు ముందు మీ ఇంటికి వచ్చాను, అప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎలక్షన్స్ ముందు చాలా అంటే గెలుస్తారు అని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు, భారీ మెజార్టీతో గెలిచారు. ఈరోజు కేంద్ర మంత్రి పదవి కూడా వచ్చింది.
మా ముగ్గురు అమ్మవార్ల ఆశీర్వాదం, నరసింహస్వామి ఆశీర్వాదంతో పాటు ఈ తెలంగాణ ప్రజలందరికీ మేము ఎప్పుడూ స- సంజయ్ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నామండి. ఇంత సంతోషం మేము ఎప్పుడూ అనుభవించలేదు, మాటల్లో చెప్పలేకపోతున్నాం. మోడీ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నామండి.
బండి సంజయ్ గారి అమ్మగారు ఇక్కడ కూర్చొని ఉన్నారు. అమ్మ, కంగ్రాచులేషన్స్.
ఆ? ఎలా ఉన్నారు?
చాలా సంతోషంగా.
ఉమ్? ఎలక్షన్స్ ముందు వచ్చాను నేను మీ ఇంటికి.
అవును. ఉగాది రోజు.
bandi sanjay ఖచ్చితంగా గెలుస్తారన్న నమ్మకంతో చెప్పారు.
హ్మ్. అవు.
గెలవడమే కాదు, భారీ మెజార్టీతో గెలిచారు. ఈరోజు ఆ, కేంద్ర మంత్రి అయ్యారు.
హ్మ్. ఆ!
సో ఏదన్నా ఊహించారా మీ కొడుకు ఈ స్థాయికి వస్తారని?
ఊహించలేదండి.
ఉమ్.
ఊహించలేదు. అనుకోలే.
ఒక తల్లిగా ఈ సమయంలో ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ! చాలా గర్వంగా ఫీల్ అయి చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
గర్వంగా ఉన్నది.
ఉమ్.
నా కొడుకు ఇంత స్థాయిగా ఎదిగిండంటే చాలా సంతోషం.
ఓకే, చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ స్థాయికి వస్తాడని ఏ రోజు ఊహించలేదు, అది ఇప్పుడు జరిగింది, అంతేనా?
జరిగింది.
సో ఇక్కడ చాలా స్పెషల్ పర్సన్ bandi sanjay గారి మిస్సెస్ అపర్ణ. ఆ, చాలా మా- బాగా మాట్లాడతారు కూడా. చాలా అసలు ఎంత ఆనందంగా కనిపిస్తున్నారు. అపర్ణ గారు, కంగ్రాచులేషన్స్.
Thank you అండి. Thank you so much.
ఊహించని పరిణామం మీ లైఫ్లో, మీ రా- మీ సంజయ్ గారి రాజకీయ జీవితంలో, అంతేనా? ఇవాటి వరకు మీరు అనుకున్నారా ఈ మధ్యాహ్నం వరకు bandi sanjay గారు కేంద్ర మంత్రి ప- వస్తుంది మంత్రి పదవి అని?
ఏది ఎప్పుడూ అనుకోలేదు. కానీ వచ్చినయి మాత్రం ఆ!
ఆ, అన్ని ఊహించని పరిణామాలు, ఊహించని పదవులు. ఉమ్.
అంతే. చాలా కష్టపడ్డాడు. కష్టంకి మాత్రం ఫలితం ఉంటదని ఎప్పుడు అనుకున్నదే. ఇట్లా వస్తది అని మాత్రం ఎప్పుడు అనుకోలే. ఇది చాలా పెద్దది.
ఉమ్.
<chuckles> చాలా పెద్ద బాధ్యత. ఆహ్, ఇంకా కష్టపడాలి. ఇంకా న్యాయంగా, నిబద్ధతగా చేయాలనుకుంటున్నాను అంతే.
ఫస్ట్ నుంచి మీరు bandi sanjay గారికి చాలా సపోర్టివ్గా ఉన్నారు, వెన్నుదన్నుగా ఉన్నారు. ఇలానే ఇప్పుడు ఇంకా ఆ, బాధ్యతలు పెరుగుతున్నాయి, సపోర్టివ్గా ఉంటారు కదా?
ఆ! సపోర్ట్ అని నేను అనుకోను.
ఆ,
ఆహ్, సంజయ్ ఏది చేసినా ఒక కాజ్, గుడ్ కాజ్ కోసం చేస్తారు. తనతో ఉండాలి అంతే.
ఉమ్.
అది మేము సపోర్ట్ చేస్తున్నట్టు కూడా అనుకోం. తను ఏ దారి చెప్తే ఆ దారిలో వెళ్ళిపోతాం.
ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ కదా.
మేము సపోర్ట్ చేయం. తనతో వెళ్తాం అంతే. ఆ!
వెళ్తారు, తను ఏ దారిలో వెళ్తే మీరు వెనకాల నడిచేస్తారు అంతే.
వాట్ అంతే. అంతే. మేము సపోర్ట్ కూడా అనుకోం దాన్ని. <chuckles> తను ఒక మాకొక పని చెప్తాడు అంతే.
ఆ,
అది ఎలా చేస్తామన్నది మాది.
ఉమ్.
మేమే చూసుకోవాలి అంతే.
ఓకే, సంజయ్ గారు ఏం చేసినా అది కరెక్ట్గా చేస్తారు, దాన్ని మీరు ఫాలో అవుతారు.
<giggles> అంతే. అంతే.
మొత్తానికి చాలా హ్యాపీగా ఉన్నారు.
ఆ! చాలా. ముందు నుండి ఒకటే ఆహ్, ఎప్పుడు కష్టాలే.
ఆ,
ప్రజలు, కష్టాలు, ఆహ్, జైలు, తర్వాత పోరాటం.
ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు లైఫ్లో.
ప్రతి నిమిషం తనకి స్ట్రగులే. Struggle, struggle, struggle. ఇప్పుడు ఫస్ట్ ఒకసారి ఆహ్, టూ థౌజండ్ నైన్టీన్‌లో ఎంపీ, then ఇప్పుడు ఎంపీ, అ అప్పుడు ఎంపీ తర్వాత స్టేట్ ప్రెసిడెంట్, మళ్ళీ ఎంపీ, ఇప్పుడు విత్ స్టే సెంట్రల్ మినిస్ట్రీ అంటే నిజంగా అమ్మవారి దయనే ఇది.
అసలు బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా సంజయ్ గారికి ఏమీ లేదు, అవునా?
ఎప్పటికీ ఆ! ఆ!
ఎవ్వరు ప్రోత్సహించిన వారు వెనక నుండి నువ్వు ఇలా చేయాలి అనేది ఏమీ లేదు.
ఆహా! అంతే తన డెసిషన్.
ఓన్గా పైకి వచ్చారు, తనకు తానుగా పైకి వచ్చారు.
ఆ! అవునండి.
ఉమ్.
కానీ ఎప్పుడు ఆలోచించినా ఎవరిదైనా ఒక మంచి దాని గురించి ఆలోచించాడు.
ఉమ్.
ఒకరికి మంచి జరగాలనే అనుకునేవాడు. తను ఎంత కష్టపడితే ఎదుటి వాళ్ళకి అంత ఉండాలి అనుకునేవాడు. కార్యకర్తలకు కష్టం వచ్చినా ఏ టైంలో అయినా అది రాత్రి లేదు, పగలు లేదు, ప్రతి నిమిషం ప్రజలు కార్యకర్తలనే వెళ్ళినారు.
ఒక మూమెంట్లో అసలు ఫ్యామిలీ ఉందా అనుకున్నారు తనకి. అట్లాంటి డేస్ నుండి ఇప్పుడు ఈ సక్సెస్ తనకి రాని రావడానికి కూడా అదే ప్రజలు, అదే కార్యకర్తలు కారణం. అండ్ నిజంగా కూడా పైన మోడీ గారు ఇదంతా గుర్తించి తనకి ఒకసారి స్టేట్ ప్రెసిడెంట్గా హానర్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక సెంట్రల్ మినిస్ట్రీ ఇచ్చారు. మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము బీజేపీ సెంట్రల్ టీమ్కి, స్టేట్ టీమ్కి, ముఖ్యంగా కార్యకర్తలకి, కరీంనగర్ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకున్నాం. Thank you, thank you one and all.
Thank you so much. నిత్యం ప్రజల్లో ఉంటారు, ప్రజలకు సేవ చేస్తారు కాబట్టి ఈ రోజు బండి సంజయ్ కేంద్ర మంత్రి కాగలిగారని ఇక్కడి కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
Thank you.
చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.